వృత్తిపరంగానే రిటైర్మెంట్, సేవలకు కాదు జిఎన్ఆర్. ఒక వ్యక్తికి వృత్తిపరంగా పదవీ విరమణ ఉంటుందిగాని సేవ చేసేందుకు ఎటువంటి రిటైర్మెంట్ ఉండదని నలభైవ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు అన్నారు. మల్కాపురం మలేరియా విభాగంలో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన వి విజయకుమారి ఏఎన్ఎంని బుధవారం జరిగిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో ఆయన సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విజయకుమారి ఒక ఉద్యోగినిగా కాకుండా ప్రజాసేవే పరమార్థంగా విధులు నిర్వహించి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ఆమె శేష జీవితాన్ని తమ బంధువులు, ఆత్మీయుల మధ్య సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవనం సాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మలేరియా ఇన్స్పెక్టర్ డి రవికుమార్, తోటి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.